నమస్తే అండి. ముందుగా ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ తీసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసుకుని రైస్ అనేది మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మన రైస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. బాలింతలకు మొదటి రోజుల్లో పాలు పడడం కోసం వెల్లుల్లి ఫ్రైని ఎక్కువగా చేసి పెడతారు. ఈ వెల్లుల్లి ఫ్రై కోసం ఇలా వెల్లుల్లిని బాగా వేపుకొని తర్వాత పొట్టు తీసుకుని వీటిని చితక్కొట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నువ్వులు తీసుకుని దోరగా వేపుకొని కొంచెం క్రష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణీలో నూనె వేసి జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి ఫ్రై అయ్యాక వెల్లుల్లి మరియు పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా నువ్వులు మరియు సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మన వెల్లుల్లి ఫ్రై అనేది రెడీ అయ్యింది. గసగసాల కర్రీ కోసం గసగసాలు ముందుగా గంట సేపు వాటర్లో నానబెట్టుకుని తర్వాత వీటిని వడకట్టుకుని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. బాణీలో నూనె వేసి జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసి ఇవి ఫ్రై అయిన తర్వాత గసగసాల పేస్ట్ని కూడా వేసుకుని వాటర్ మొత్తం పోయేదాకా బాగా దగ్గరగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. 60 రోజుల balintha pathyamలో ఫోర్త్ డేన నా లంచ్ మెను బ్రౌన్ రైస్, వెల్లుల్లి ఫ్రై, గసగసాల కర్రీ, సొంటిపొడి, కారపొడి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.